మొదటి రోజు యుద్ధం ముహూర్తం పెట్టుకుని ఏం ప్రారంభించలేదు వాడు. యుద్ధానికి ముహూర్తాలు ఉండవు, మంచి పనికి ముహూర్తాలు ఉంటాయి, చెడ్డ పనికి ముహూర్తాలు ఉండవు, జరిగిపోయాక నిర్ణయిస్తారు. ఆ మొదలయ్యే రోజుని అర్జునుడు బయలుదేరుతుంటే యుద్ధరంగంలోకి వచ్చాక సేనయోరుభయోర్ మధ్య రథము స్థాపయమేచ్యుత.
अर्जुन उवाच सेनयोरुभयोर्मध्ये रथं स्थापय मेऽच्युत।
రెండు సైన్యాలకి మధ్యలో రథాన్ని స్థాపించవయ్యా అని అడిగి, స్థాపన చేయవయ్యా అని అడిగి, నిలబెట్టమని అడిగి ఒక్కసారి రెండు సైన్యాలకేసి చూసి
ఏమన్నాడో తెలుసుకునే ముందు సర్వేషాం స్వాగతం. ఈరోజు భగవద్గీత మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ శ్లోకానికి స్వాగతం. ఇప్పుడు ఈ శ్లోకంలోని వివిధ పదాలను మనం విడదీస్తూ పదచ్ఛేదం చేస్తూ వాటి యొక్క తెలుగు అర్థాన్ని మనం తెలుసుకుందాం. హృషికేశం అంటే హృషికేశ అంటే శ్రీకృష్ణుడు, హృషికేశం అంటే శ్రీకృష్ణునితో. ఇక్కడ ఇది ద్వితీయ విభక్తి. తదా అంటే అప్పుడే, అదే సమయంలో. వాక్యమిదమాహ, ఇక్కడ రెండు సందులు. వాక్యం ఇదం ఆహ. వాక్యమిదం, వాక్యం అంటే వచనం, మాట, పలుకు. ఇదం అంటే ఇవి, ఈ మాటలు. ఆహా అంటే అన్నాడు, చెప్పాడు. మహీపతే, మహిహి అంటే భూమి, పతే అంటే ప్రభు, అంటే ఓ ధృతరాష్ట్ర మహారాజా అని చెప్పినట్టు ఇక్కడ సంజయుడు. హృషికేశం, మరి శ్రీకృష్ణుడు చెప్పింది ఎవరు?
अर्जुन उवाच
అర్జునుడు చెప్పాడు. ఏమని?
సేనయోరుభయోర్ మధ్య రథము స్థాపయమేచ్యుత.
ఇప్పుడు రెండవ పాదంలోని పదాల యొక్క పదచ్ఛేదం చేస్తూ అర్థాన్ని తెలుసుకుందాం. సేనయోహ, సేన అంటే సైన్యం, సేనయోహ అంటే ఇది ద్వితీయ విభక్తి, ద్వివచనం, ద్వివచనం యొక్క రెండు సేనల. ఉభయోహ, ఉభయ అంటే రెండు తెలుసు మనకు. ఉభయోహ అంటే ఇది కూడా ద్వివచన షష్ఠీ విభక్తి, రెండు వైపులా. మధ్యే మధ్యలో, రథం ఈ రథాన్ని, స్థాపయ నిలిపించు, ఉంచుము. మే అంటే నా కోసం, నా కొరకై అని అర్థం. రెండు సేనల మధ్యన నా రథాన్ని ఉంచుము. అచ్యుత, అచ్యుత అంటే శ్రీకృష్ణు యొక్క మరొక పేరు. అచ్యుతం కేశవం నారాయణం అంటాం కదా. ఆ ప్లస్ చ్యుత అచ్యుత. ఆ అంటే లేనిది, చ్యుత అంటే మార్పు కానీ క్షీణత కానీ. ఇప్పుడు ఇరవై రెండో శ్లోకాన్ని కూడా మనం త్వర త్వరగా నేర్చుకుందాము.
यावदेतान्निरीक्षेऽहं योद्धुकामानवस्थितान्। कैर्मया सह योद्धव्यम् अस्मिन् रणसमुद्यमे।
ఇరవై రెండవ శ్లోకము మొదటి పాదం. యావదేతాన్, యావత్ ప్లస్ ఏతాన్ యావదేతాన్. యావత్ ఆర్ యావత్ అంటే ఎంతవరకు, ఆ వరకు అని అర్థం. ఏతాన్ వీరిని అంటే ఏ ఏతాని అంటే నపుంసకలింగ సంబంధించినటువంటి బహువచనము. తాని అంటే అవి, ఏతాని అంటే ఇవి. ఏతాన్ అంటే ఇది పుల్లింగకి సంబంధించినటువంటి బహువచనం, అంటే వీరు అని అర్థం. నిరీక్షే అంటే నిరీక్ష. నిరీక్ష అంటే మనకు తెలుసు, తెలుగులో అయితే మాత్రం వేచి చూడడం ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం చూడడం, పరిశీలించడం అంటే చూస్తాను, పరిశీలిస్తాను. అహం నేను, యోద్ధకామాన్ అవస్థితాన్. యోద్ధుకామాన్ అంటే యోద్ధు అంటే యుద్ధం, కామాన్ ఇష్టపడేవారు, యుద్ధం చేయదలిచిన వారు అని అర్థం, యుద్ధం చేయదలిచిన వారు. అవస్థితాన్ నిలిచి సిద్ధంగా ఉన్నవారు. రెండవ పాదం. కైహి అంటే ఇది కామన్గా క్వశ్చన్ మార్క్లో వస్తే, కహ అంటే ఎవరు, కాహ అంటే ఎవరు బహువచనం, కైహి అంటే ఎవరితో తృతీయ విభక్తి. మయా, మమ అంటే నా యొక్క, మయా అంటే నా చేత, సహా తో కలిసి, నాతో కలిసి. యోద్ధవ్యం, యోద్ధ అంటే యుద్ధము, వ్యయం అంటే చేయవలసిన, అంటే నాతో యుద్ధం చేయవలసినది. అస్మిన్ రణసముద్యమే, అస్మిన్ అంటే ఈ యొక్క, ఈ రణసముద్యమే, రణం అంటే యుద్ధం, సము సముద్యమే ప్రారంభంలో, పోరాటంలో అని అర్థం. చివరగా ఈ రెండు శ్లోకాల యొక్క తాత్పర్యాన్ని మనం ఒకసారి చూద్దాము. ఇరవై ఒకటవ శ్లోకము. సంజయవాచ, సంజయుడు అంటున్నాడు, ఓ ధృతరాష్ట్ర రాజా, సమరానికి ఎదురుగా నిలిచినటువంటి మీ పుత్రులను చూసి అర్జునుడు కృష్ణునితో ఇలా అన్నాడు. అర్జున ఉవాచ, ఓ శ్రీకృష్ణ, ఓ అచ్యుత, దయచేసి నా రథాన్ని రెండు సైన్యాల మధ్యకి తీసుకుని వెళ్ళుము. ఈ మహాపోరాటంలో రణరంగంలో నిల్చున్నటువంటి ఎవరెవరితో యుద్ధం చేయవలసినదో నేను చూడాలి. ధన్యవాదాలు.